తాండూరు మండల కేంద్రంలోని వివిధ గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు 5 నెలల నుంచి 6 నెలల వరకు పెండింగ్ జీతాలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వారు ప్రతిరోజు అక్కడ ఊర్లో ఉన్నటువంటి మోరీలు కానీ వాటర్ కానీ పరిశుభ్రత కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ పనిచేసే సందర్భంలో అనేక మందికి అనారోగ్య బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే డిపిఓ గారికి, కలెక్టర్ గారికి ఆల్రెడీ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి గిట వారి దృష్టికి గిట తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని గ్రామాలలో ఇప్పటికీ జీతాలు పడ్డాయి. కొన్ని గ్రామాలలో మల్కాపూర్ కానీ, చంద్రవంచ కానీ, అదేవిధంగా కరణ్కోట్లో కొంతమందికి కానీ, ఇట్లా కొన్ని గ్రామాలలో వీరారెడ్డిపల్లిలో ఇట్లా 5-6 గ్రామాలలో వేతనాలు వేయకుండా పంచాయతీ సెక్రటరీలు వేధింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తాండూరు మండల mpo గారు గిట గతంలో చంద్రవంచ గ్రామంలో వాళ్ళకు అమాయకులకు, నిరక్షరాస్యులకు చదువు రాదు కాబట్టి ఏదైతే మీకు పెరిగినాక జీతాలు ఇస్తామని చెప్పి ఒక తీర్మానం చేసి వారికి 3000 రూపాయలే తీర్మానం వాళ్ళే ఒప్పుకున్నారని చెప్పి దొంగ తీర్మానం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీ సెక్రటరీ, మండల mpo గారు కలిసి ఏదైతే వర్కర్లని ఏదైతే ఇంతకే ఒప్పుకున్నారని చెప్పి 3000కు 5000కే పనిచేస్తారని ఒప్పుకున్నట్లు ఏదైతే వీళ్ళు రాతలు రాసుకొని వాళ్ళకు వేరే విధంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే డిపిఓ గారు ఇక్కడ ఉన్నటువంటి mpo గారి పైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులను మోసగించి సంతకాలు పెట్టించుకొని ఈ రకంగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి ఏదైతే తాండూరు మండల mpo గాని, అదేవిధంగా చంద్రవంచ గ్రామ సెక్రటరీ గాని జీతాలు లేకుండా మహిళలను వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జీతాలు అడిగితే ఈ రోజు రేపు అనుకుంటూ నెలలు గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళకి చదువు రాదు కాబట్టి ఆ రోజు ఏదైతే తీర్మానం 3000కే పని చేయాలని చెప్పి వీళ్ళు ఏ రకంగా తీర్మానం చేస్తారు, ఎవరి అనుమతితో చేస్తారని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇక్కడ ప్రభుత్వ అధికారులు చిత్తశుద్ధితో పనిచేయకుండా కార్మికులను మోసగించి వారి మధ్యలో కొట్లాటలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తాండూరు మండల mpo పైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా ఈయన స్థానికుడు అయినందుకు ఈ రకంగా అంటే ఇక్కడ ఉన్న కొంతమంది రాజకీయ నాయకులతోని కుమ్మక్కై చెప్పి కొంతమంది కార్మికులకు అనుకూలంగా, కొంతమంది కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తుండ్రు. కొంతమందికి ఏమో అధిక వేతనాలు ఇస్తుండ్రు. సీనియర్ గా ఉండి సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మహిళలకు ఏదైతే జీతాలు కట్ చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం వారిపైన చర్య తీసుకోవాలంటూ ఇక్కడ స్థానికంగా ఎంపీఓని వెంటనే వారిపైన చర్యలు తీసుకొని ఇక్కడ స్థానికుడైనందుకు రాజకీయ నాయకులు తొత్తులుగా మారి ఈ కార్మికుల యొక్క కడుపు కొడుతుండు కాబట్టి ఈయనను వెంటనే ఇక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసి బదిలీ చేసి సస్పెండ్ చేయాలని చెప్పి గతంలో గిట్ట అనేక సార్లు ధర్నా చేసినాం. పై అధికారులు ఇప్పటికైనా స్పందించాలి, డిపిఓ కానీ కలెక్టర్ కానీ. కార్మికుల కడుపు కొడుతూ వారికి 3000 ఏ రకంగా ఇస్తారు, ఏ చట్టం ప్రకారం ఇస్తారు అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇప్పటికే మేలో వేతనం 1000 రూపాయలు పెరిగింది. ఆ వేతనాలు గిట్ట పెరిగిన 1000 రూపాయల వేతనం గిట్ట ఈ కార్మికులకు ఇవ్వడం లేదు. కాబట్టి చాలా గ్రామాలలో ఆ వేతనాలు ఇవ్వాలని చెప్పి పెండింగ్ 5-6 నెలల నుంచి పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని గిట్ట చెల్లించాలని చెప్పి ఈ రోజు 12 గంటలకు తాండూరు మండల ఆఫీస్కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు mpo కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ సరైనటువంటి స్పందన లేకుండా ఈ వాళ్ళ ఇష్టరాజ్యాంగంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ మండల ఆఫీసు అధికారులపైన గిట్ట కలెక్టర్ దృష్టి సాధించాలి. చిన్న చిన్న అమాయకులను సస్పెండ్ చేస్తుండ్రు. మళ్ళీ ఇక్కడ పేద ప్రజలు తమ సమస్యలు, కార్మికులు తన జీతాల కోసం అడగడానికి వస్తే ఏ ఒక్క అధికారి గిట్ట సక్రమంగా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి అధికారులపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలంటూ, అదేవిధంగా కార్మికులని మోసగించి సంతకం పెట్టుకున్నటువంటి ఏదైతే mpo పై గిట్ట చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.